దేవుని ప్రియులారా, సౌలుకి దావీదుకు ఉన్నటువంటి వ్యత్యాసములు మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. సౌలు రాజే, దావీదు రాజే. సౌలు అభిషేకింపబడిన వాడే, దావీదు అభిషేకింపబడిన వాడే. సౌలులో ఉన్నటువంటి విచారకరమైన సంగతి ఏంటంటే, మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదవ అధ్యాయము పదమూడవ వచనములో చదువుకుంటే, ఈ ప్రకారము యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహము చేసినందుకు యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణ పిశాచముల యొద్ద విచారణ చేయు దాన్ని వెదికినందుకు సౌలు హతమయ్య హతమాయను హతమైపోయాడు. సౌలు ముగింపు చూడండి, చాలా విచారముగా సౌలు ముగింపు ముగిసింది. దేవుని పిల్లారా, దేవుని యొద్ద విచారణ చేయక అభిషేకింపబడిన వాడే, ఏర్పాటు చేయబడిన వాడే. దేవుని పిల్లల, సౌలు దేవుని యొద్ద ప్రార్థన చేయక, దేవుని యొద్ద విచారణ చేయక, దేవుని యొద్దకు పరిగెత్తక సొంత నిర్ణయాలతో చాలా విచారముగా సౌలు జీవితం ముగిసినట్లుగా మనం ఈ వాక్యములు గమనిస్తూ ఉన్నాం. దావీదు దావీదు గురించి మనం, భక్తుడైన దావీదు గురించి మనము ఆలోచించినప్పుడు, అదే మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చదువుకుంటే, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడై ఉండగా దావీదు ఈ ప్రకారము అంతకంతకు అధికుడగుచుండెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దావీదు చూడండి దేవుని ప్రియులారా, దావీదు అభిషేకింపబడిన వాడు, ఏర్పాటు చేయబడిన వాడు. ప్రతి విషయంలో దావీదు దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేయటం, ప్రార్థన చేయటం అలవాటు చేసుకున్నాడు. అందుకనే దావీదు దేవుని ప్రియులారా తన జీవితంలో అధికుడయ్యాడు, అభివృద్ధి పొందాడు, దేవుని మనసులో ఒక చోటు సంపాదించుకున్నాడు. అందుకే దేవుడు అంటారు కదా దావీదుని గురించి, దావీదు నా హృదయానుసారుడు. హల్లెలూయా. దేవుని ప్రియులారా, దావీదు అధికుడవడానికి గల కారణాలు ఏంటంటే, దేవుడు తోడు కోరు కోరుకున్నాడు, దేవుని సహాయమును కోరుకున్నాడు.
దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుటకు పూనుకున్నాడు కనుకనే దావీదు అంతకంతకు వర్ధిల్లాడు, అధికుడయ్యాడు. ఈ వాక్యాలను బట్టి మనం నేర్చుకోవలసిన పాఠం ఏంటంటే, దేవుని తోడు లేకుండా మనం అభివృద్ధి చెందలేము. దేవుని సహాయము చేయకుండా, దేవుని పిల్లారా, దేవుని సహాయము లేకుండా మనం ఏమీ సాధించలేమండి. సౌలు చూడండి, దేవుని సహాయం కోరుకోవాల. ఎవరెవరో ఎక్కడెక్కడికో పరిగెత్తి సొంత నిర్ణయాల చేత చాలా విచారంగా తన జీవితం ముగిసిపోయింది. దేవుని పిల్లారా, మన జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలంటే దావీదు ఎలాగైతే దేవుని తోడు కోరుకుని, దేవుని సహాయమును కోరుకుని, ఎప్పుడు ప్రతి విషయంలో దేవుని పాదాల చెంతకు వెళ్ళి ప్రతి విషయాన్ని విచారణ చేయడానికి ఆయన పూనుకున్నాడో, అటు రీతిగా ప్రతి విషయము కొరకు మనము దేవుని పాదాల చెంతకు వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ, దేవుని తోడు కోరుకుంటూ, దేవుని సహాయములు పొందుకుంటూ మనం ముందుకు కొనసాగితే, దావీదు ఎలాగైతే అధికుడయ్యాడో, దావీదు ఎలాగైతే వర్ధిల్లాడో, అటు రీతిగా జీవము కలిగిన దేవుడు నిన్ను నన్ను వర్ధిల్ల చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. అటువంటి దావీదుకు అనుగ్రహించిన శ్రేష్టమైన కృప దేవాతి దేవుడు మనకును అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.